రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పన్నెండు నుండి పదహారు వచనాల వరకు మనము ధ్యానం చేసుకుందాం. ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగూ ప్రవేశించెనో అలాగే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను. ప్రియమైన దేవుని పిల్లలారా, ఒక మనుషుని ద్వారా పాపం అనేది ఈ లోకంలోనికి వచ్చింది. మనం గత వారం చూసుకున్నట్టుగా పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయంలో సమాధాన స్థితినిచ్చాడు. మనము బలహీనులము, భక్తిహీనులము, పాపులము, దేవునికి శత్రులమైనప్పుడు దేవుడు తన కృపనిచ్చి మనలందరినీ సమాధానపరిచాడు. దేవునితో మనకు సమాధాన స్థితినిచ్చాడు. భక్తిహీనులమైన మన కొరకు ఆయన చనిపోయాడు. నీతిమంతుని కొరకే చనిపోవడం చాలా కష్టమైన తరుణంలో భక్తిహీనులైన మనందరి కోసము చనిపోయి తన ప్రాణమును మనకు అర్పించి మనల్ని నీతిమంతులుగా చేశాడు. మనం ఉగ్రత నుంచి తప్పించబడ్డాము. ఆయన మరణం ద్వారా మనము సమాధానపరచబడ్డాము. ప్రభువైన యేసు క్రీస్తు ద్వారా మనం దేవునితో సమాధాన స్థితిని పొంది ఉన్నాము. దేవుని యందు అతిశయపడుతున్నాము, క్రీస్తునందు అతిశయపడుతున్నాము. మనం ఏమాత్రము ఖర్చు చేయకుండా, ఏమాత్రం వెల చెల్లింపకుండా తానే మన కొరకు తన శరీరాన్ని, తన రక్తాన్ని వెలగా చెల్లించి మనల్ని క్రీస్తు కొన్నాడు. అయితే ఈ పాపము ఒక మనుషుని ద్వారా లోకంలో ప్రవేశించింది. ఆ ఒక్క మనిషి ఆదాము. ఆదామును బట్టి అందరూ పాపము చేసినట్టే ఒక మనుషుని ద్వారా పాపము, పాపము ద్వారా మరణము లోకంలో ప్రవేశించింది. ఆదికాండంలో ఆయన చేసిన పాపమును మనం చూడగలుగుతాం. ఆదికాండం మూడవ అధ్యాయం ఒకటి నుండి పంతొమ్మిది వచనాలు ఈ మాటలు చూస్తే ఆది పాపం గురించి మనం చూడగలుగుతాం. అందరికీ ఆ పాపం అంటిపోయింది. మనుషులందరూ కూడా ఆదాములోనే ఉన్నారు. ఆదాము చేసిన పాపమును మనుషులందరికీ అంటి ఉండంగా అది ఒక అంటువ్యాధి తీరు ప్రపంచంలో ఉన్న వారందరికీ వ్యాపించినప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు తనే దేవునితో సమాధాన స్థితిలో మానవులను నడిపించడానికి తను బలయ్యాడు. ఆదికాండము ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం ప్రకారము నరుని యొక్క హృదయాలోచన చాలా చెడ్డది. నరుని యొక్క హృదయము చెడ్డది. హృదయాలోచన వారి బాల్యము నుండే చెడ్డది. ఎందుకు బాల్యం నుండే చెడ్డదయింది? ఎందుకంటే ఆదాము నుండి మనమందరం వచ్చిన వారము. ఆదాము పాపపు స్వభావాన్ని కలిగి పాపము చేశాడు. ఆ పాపము మనందరికీ అంటుకుంది. ఒక తరము వెంబడి మరొక తరము పాపము అంటువ్యాధిలా వ్యాపించింది, అంటువ్యాధిలా తయారైపోయింది. ఎందుకంటే మానవ స్వభావమును గురించి బైబిల్ ఏం చెప్తుందంటే కీర్తనలు యాభై ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనంలో, తల్లి కడుపున పుట్టినది మొదలుకొని భక్తిహీనులు విపరీత బుద్ధిని కలిగియుందురు, పుట్టిన తోడనే అబద్ధములాడి తప్పిపోవుదురు.
దేవుని పిల్లలారా, తల్లి కడుపున పుట్టినది మొదలుకొని ప్రతి ఒక్కడు భక్తిహీనుడే. అందరూ కూడా విపరీత బుద్ధిని కలిగి ఉంటారు. పుట్టిన తోడనే అబద్ధాలు ఆడతారు. మనందరికీ తెలుసు కదా, చిన్నపిల్లలు అబద్ధాలు ఆడుతుంటా అంటారు. వారికి మంచి మార్గం నేర్పకపోతే వారు అబద్ధాలు ఆడుతూనే ఉంటారు. వారు అబద్ధీకులైపోతారు. వారు చిన్న వయసు నుంచే దొంగతనం నేర్చుకుంటారు. చెడుకు ఆకర్షించబడతారు. ఎందుకంటే ప్రపంచంలో ఉన్నదంతా చెడు. ఆనాడు ప్రపంచము మొత్తము ఆదామే, సృష్టి మొత్తము ఆయన ఒక్కడే ఉన్నాడు. ఆయనతో పాటు ఆయన సతీమణి అవ్వ కూడా ఉంది. వారు ప్రపంచంలో ఉన్న సర్వ అధికారము వారికి అప్పగింపబడి ఉండగా వారు అధికారాన్ని దుర్వినియోగం చేశారు, పాపం చేశారు. ఆ వారు చేసిన పాపము ద్వారా ఆ పాపం మనందరికీ అంటుకుంది. పాపము చేసినప్పుడు మానవ జాతి అంతా అతనిలోనే ఉంది. అతడు చేసిన పాపము మనుషులందరూ చేసినట్టే. భూమిపైన ఉన్న ఒకే ఆ జాతి ఆదాము కాబట్టి అందరూ పాపం చేసినట్టే. అంటే ఆదాము ఒక్కడే పాపం చేస్తే ప్రపంచమంతా పాపం చేసినట్ట? మనం కూడా పాపం చేసినట్ట? అంటే మనము పుట్టడంతోనే మనం పాపలమైపోతామా? అంటే బైబిల్లో ఒక వచనాన్ని కనుక పోల్చి చూస్తే హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు. అంతేకాక ఒక విధమున చెప్పినెడల పదియో వంతులను పుచ్చుకొని లేవియు అబ్రహాము ద్వారా దశమాంశములను ఇచ్చెను. ఏలయనగా మెల్కీసెదెకు అతని పితరుని కలుసుకున్నప్పుడు లేవి తన పితరుని గర్భంలో ఉండెను. అంటే ఆదాము పాపము ప్రపంచంలో ఉన్న వారందరికీ వర్తిస్తుందా అనడానికి ఒక చిన్న పోలిక నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. మెల్కీసెదెకు షాలేము రాజు, సర్వోన్నతుడైన దేవునికి యాజకుడు. ఆ యాజకునికి అబ్రహాము దశమాంశములను అంటే దశమ భాగాన్ని ఇచ్చినట్టుగా మనం ఆది కాండంలో చూడగలుగుతాం. పదియో వంతును పుచ్చుకొను లేవి కూడా అబ్రహాము ద్వారా దశమాంశములను మెల్కీసెదెకునకు ఇచ్చినట్టుగా దేవుని వాక్యం చూస్తాం. మరి అప్పుడు లేవి ఎక్కడ ఉన్నాడు? లేవి యాకోబు కుమారుడు కదా. పన్నెండు గోత్రాలలో యాకోబునకు పుట్టిన పన్నెండు మంది వ్యక్తులలో లేవిని దేవుడు ప్రత్యేకపరిచాడు. లేవి వంశమునకు ఎటువంటి ఆస్తులు ఇవ్వలేదు. మిగతా వారందరూ కూడా దశమా భాగములను దశమాంశములను లేవి సంతతి వారికి సమర్పించాలి. అక్కడ యాజక సేవ జరిగించడంలో లేవీలదే కీలక పాత్ర. లేవీలు దశమ భాగములను పుచ్చుకునేవారు, దానితోనే వారు జీవించేవారు. అయితే ఆ దశమాంశములు పుచ్చుకున్న లేవి కూడా షాలేము రాజునకు అంటే మెల్కీసెదెకునకు దశమాంశములను ఇచ్చెను. ఎందుకంటే అబ్రహాము మెల్కీసెదెకును కలుసుకున్నప్పుడు అబ్రహాము యొక్క గర్భములో లేవి ఉన్నాడు. అంటే అబ్రహాము నుండే లేవి వచ్చాడు కదా. పితరుడు అబ్రహాము, అంటే అబ్రహాము యొక్క గర్భములో లేవి ఉన్నాడు.
లేవి లిటరల్గా తను దశమ భాగంలో ఇయ్యకున్నా అబ్రహాము ఇచ్చాడు కాబట్టి, అబ్రహాము గర్భములో లేవి ఉన్నాడు కాబట్టి లేవి కూడా ఇచ్చినట్టే. ఇది ఈ వాక్యం సెలవిస్తూ ఉంది. అంటే ఆనాడు కూడా ఆదాము పాపము చేశాడు కాబట్టి, ఆదాములో ఉండి మనము పాపము చేసిన వారమే కాబట్టి ఆ పాప స్వభావము మనకు ఒక అంటువ్యాధిలా అంటిపోయింది. మనము ఆదాములో ఉన్నాము. అప్పుడు ప్రపంచంలో ఉన్న వ్యక్తులందరూ ఆదాములోనే ఉన్నారు. ఆ విధంగా ఆదాము పాపము చేసినప్పుడు మనము పాపము చేసిన వారమయ్యాం. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో మనుషులందరూ పాపము చేసినందున మరణం అందరికీ వచ్చింది. అంటే ఆదాము పాపము చేయడం వల్ల మనుషులందరూ పాపము చేసినట్టుగానే ఆరోపించబడింది. ఆ విధంగా మనుషులందరూ పాపము చేయడం వల్ల మరణం అందరికీ వచ్చింది. ఎందుకంటే పాపము వలన వచ్చు జీతము మరణము. రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో పాపము వల్ల వచ్చు జీతము మరణం. ఆ పాపము ఆదాము చేసినప్పుడు తను మరణాన్ని పొందవలసి వచ్చింది. ఈ ఫలములను మంచి చెడు తెలివినిచ్చి ఈ ఫలములు తింటే నిశ్చయముగా నీవు చచ్చెదవు అని ఆనాడు దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు కదా. ఆజ్ఞను మీరేశారు. ఆ అవిధేయత కారణంగా వారు మరణాన్ని పొందుకున్నారు. నీవు నిశ్చయముగా తిన్ననాడే చచ్చెదవు అని దేవుడు చెప్పాడు. అంటే తిన్ననాడే చచ్చిపోయాను అంటే తిన్న వెంటనే వారు చచ్చిపోలేదు, కానీ వారు ఆత్మీయంగా చచ్చిపోయారు. వారు ఆత్మీయంగా దేవునితో సహవాసాన్ని కోల్పోయారు. అంతకుముందు దేవునితో వారికి డైరెక్ట్ సంబంధం అనేది ఉంది, ముఖాముఖిగా దేవునితో సహవాసాన్ని కలిగి ఉన్నారు. కానీ ఏ రోజైతే వారు పాపము చేశారో దేవునితో సహవాసాన్ని కోల్పోయారు. ఏదేను తోట నుండి వెళ్ళగొట్టబడ్డారు. దేవుడు వారిని శపించాడు. సర్వ భూజంతువులపైన ఆయన అధికారం ఇచ్చాడు. ఇప్పుడు వారు భయపడవలసిన పరిస్థితి వచ్చింది. వారు చేసిన ఒక్క అవిధేయత వల్ల, వారు చేసిన ఒక్క పాపం వల్ల వారు ఏదేను వనం నుంచి బయటికి త్రోసివేయబడ్డారు. ఆ తర్వాత మరణం అందరికీ సంప్రాప్తమైంది. అంటే మన మరణం అందరము కలిగి ఉన్నాము. రాసిన పత్రిక ఐదు పదమూడులో ఏలనగా ధర్మశాస్త్రము వచ్చినది కనుక పాపము లోకములో ఉండెను. కానీ ధర్మశాస్త్రం లేనప్పుడు పాపము ఆరోపించబడదు. ధర్మశాస్త్రం లేకముందు మనుషులందరూ కూడా పాపం చేశారు. ధర్మశాస్త్రం వలన పాపము ఆరోపించబడింది. మోషే రాసిన ధర్మశాస్త్రము వలన పాపము అంటే ఏమిటో ఆనాటి ఇశ్రాయేలు ప్రజలకు తెలిసింది. మనందరికి కూడా ఆనాటి కాలంలో ఉన్న పాపములు వాటి యొక్క శిక్షలు మనకు తెలిసినవి. ఆదాము నుండి మోషే వరకు మరణము రాజ్యమేలింది. ఆదాము చేసిన అతిక్రమమును పోలి పాపము చేయని వారి మీద కూడా అంటే ఆదాము చేసిన అవిధేయత కాకుండా పాపము చేయని వారి మీద కూడా మరణం ఏలింది. ఆదాము మొదలుకొని మోషే వరకు మరణం ఏలింది. కాబట్టి ఆదాము రాబోవానికి గుర్తు ఉన్నాడు. ఆదాము రాబోవాడికి ఎలా గుర్తు? ఆ రాబోవాడు ఎవరు? మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయం నలభై ఐదవ వచనం, ఇందు విషయమై ఆదామును మొదటి మనుషుడు జీవించు ప్రాణి ఆయనని వ్రాయబడింది. కడపటి ఆదాము జీవింపజేసే ఆత్మ ఆయను. మొదటి ఆదాము జీవించే ప్రాణి, అతని ద్వారా పాపం వచ్చింది. కడపటి ఆదాము జీవింపజేసే ఆత్మ ఆయన యేసుక్రీస్తు ప్రభువారు, ఆయన ద్వారా నిత్య జీవం వచ్చింది. ఆదాము ద్వారా మనుషులందరూ కూడా పాపపు వారైపోయారు. ఆదాము ద్వారా పాపం అనేది లోకంలో ప్రవేశించింది. ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా నిత్య జీవం ప్రవేశించింది. ఆదాము పాపము చేసి దేవుని రాజ్యమునకు వారసునిగా అయ్యే అవకాశాన్ని పోగొట్టుకున్నాడు. యేసుక్రీస్తు ద్వారా దేవుని రాజ్యమునకు వారసులుగా మనం నిలబెట్టబడ్డాం. ఆదాము ద్వారా దేవుని యొక్క సన్నిధి నుంచి ప్రజలందరూ వెలివేయబడ్డారు. ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవుని సన్నిధికి సమీపంగా చేర్చబడ్డాము. ఆదాము ద్వారా మనము మరణాన్ని పొందుకున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా నిత్య జీవం అనే కృపావరాన్ని పొందుకున్నాము. ఆదాములోని అవిధేయత ప్రపంచం మీద ఎంత ప్రభావం చూపిందో, యేసుక్రీస్తు యొక్క విధేయత ప్రపంచంలో ఉన్న అనేక మంది పైన ప్రభావం చూపింది. ఆదాము యొక్క అవిధేయత దేవుని నుండి దూరపడితే యేసుక్రీస్తు వారి యొక్క విధేయత దేవుని సన్నిధికి మనల్ని చేర్చింది. ఆదాము జీవించే ప్రాణి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారనే ఆదాము జీవింపజేసే ఆత్మ. అంటే ఆదాముతో పోల్స్తే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిలో పాపం ఉందా అంటే వాక్యం మనకు స్పష్టంగా చెప్తుంది, ఆయనలో ఎటువంటి పాపము లేదు. యేసుక్రీస్తు ద్వారా నిత్య జీవం పొందుతున్నాము. ఆదాము ద్వారా మనుషులందరూ పాపంలో ఉన్నారు. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం, ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరగని ఆయనను మన కోసము పాపముగా చేసెను. ఆయన యందు పాపం లేదండి, ఆయన మన కోసము పాపంగా చేయబడ్డాడు. మన పాపములకు శిక్ష అనుభవించాడు. ఆదాము పాపము చేసి దేవుని రాజ్యమునకు దూరమైతే, దేవుని సన్నిధికి దూరమైతే, మనందరి పాపాలు తన మీద వేసుకొని దేవుని సన్నిధిని బహు సమీపంగా చేశాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మనము ఆయన యందు దేవుని నీతి అయ్యాము, మనకు మనముగా దేవుని నీతి కాలేదు. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదిహేనవ వచనంలో, మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభావము లేనివాడు కాడు గాని సమస్త విషయంలో మన వలనే శోధింపబడినను ఆయన పాపం లేనివాడుగా ఉన్నాడు. మన ప్రధాన యాజకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు మన బలహీనతల యందు మనతో సమాన అనుభవం కలవాడు కాడు. మనము బలహీనులము, మనము పాపులము, మన పాపముతో ఆయనకు పాలు లేదు. సమస్త విషయములో మనవలే శోధింపబడ్డాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకంలో బ్రతికిన జీవితమంతా కూడా శోధనలో మయం.
అనేక మంది చేత శోధింపబడ్డాడు, సాతాను చేత శోధింపబడ్డాడు, కానీ ఆయనలో పాపం లేదు. ఆయన పాపం లేనివాడుగా ఉన్నాడు. ఆయన ఆదాముతో పోల్చడంలో ఈ గ్రంథకర్త యొక్క ఉద్దేశము ఆయన పాపము లేనివాడు, ఆదాము పాపం గలవాడు అని చెప్పడానికి, వ్యతిరేక అర్థంతో చెప్పడానికి మాత్రమే పోల్చబడింది. ఇదే హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనంలో పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు, ఆకాశ మండలం కంటే మిక్కిలి హెచ్చైన వాడైన ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు. మన ప్రధాన యాజకుని యొక్క క్వాలిటీస్, మన ప్రధాన యాజకుని యొక్క గుణాతిశయములు ఇక్కడ ఉన్నవి. ఆయన పవిత్రుడు, ఆయనలో పవిత్రత తప్ప అపవిత్రత లేదు. మనుషులందరూ అపవిత్రులే, కానీ మానవుడు అందరూ అపవిత్రత బాధపడుతున్నారు. దేవుడు మాత్రము పవిత్రుడు, నిర్దోషి. మనము దేవునికి శత్రువులంగా ఉన్నాము, కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారు నిర్దోషిగా ఉన్నాడు. ఆయనలో ఎటువంటి దోషము లేదు. ఆయన నిష్కల్మషుడు, ఆయన కల్మషం లేనివాడు. ఆయన కుళ్ళు కుతంత్రాలు తెలియదు. మనుషులమైన మనము కుళ్ళు కుతంత్రాలతో బ్రతుకుతున్నాము. ఇప్పటికీ నెమ్మది లేక మనశ్శాంతి లేక బ్రతుకుతున్నాము. ఆయన మాత్రం నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు. ప్రధాన యాజకునికి ఉన్న గుణలక్షణాలు, ఆయన పాపులలో చేరలేదు, ఆయన ప్రత్యేకమైన వాడు, ఆకాశ మండలం కంటే మిక్కిలి హెచ్చైన వాడు. మొదటి పేతురు రెండు ఇరవై రెండవ వచనము. ఆయన పాపము చేయలేదు. ఏమైనా దేవుని పిల్లలారా, ఆయన పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటమును కనబడలేదు. నిజంగా ఈనాటి వ్యక్తుల నోట ఎంత కపటపు మాటలు వస్తాయో కదా, ఎంత పాప మాటలు వస్తాయో కదా. ఆయన మనకు ప్రధాన యాజకుడు, ఆయన మనకు సరిపోదగిన వాడు, ఆయనతో మనము సహానుభవం గలవాడమై ఉండాలి. ఆయన నోట ఏ పాపం లేదు. మన నోటిలో ఏ పాపం ఉండడానికి వీల్లేదు, మన మాటలో ఏ పాపం ఉండడానికి వీల్లేదు. ఆయన నోట ఏ కపటము కనబడలేదు. ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు. దేవుని పిల్లలారా, ఈనాడు దూషింపబడుతున్న నీవు బదులు దూషింపకుండా ఉండాలి. ఎందుకంటే ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక, ఆయన బెదిరించగలడు, కానీ ఆయన బెదిరించక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకున్నాడు. దేవుని పిల్లారా, మనము కూడా శ్రమలు వచ్చినప్పుడు, దూషింపబడుతున్నప్పుడు న్యాయముగా తీర్పు తీర్చే దేవునికి మనము సమర్పించుకోవాలి. ఆనాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు మనకు సరిపోయిన వాడు, మాదిరిగా పెట్టుకొనదలిచిన వాడు. ఆయన తన్ను తాను దేవునికి సమర్పించుకున్నాడు. నీవు నేను అలా చేసినప్పుడు మనం దీవించబడదాం. కాబట్టి ఆదాము అవిధేయత ఎంతమంది పైన ప్రభావం చూపిందో, యేసుక్రీస్తు యొక్క విధేయత ప్రపంచాన్ని ప్రభావితం చేసింది. ఆయన కల్మషం లేని మనస్సు, ఆయన నిర్దోషత్వము, కపటత్వం లేని గుణము ప్రపంచవ్యాప్తంగా అనేక మంది ప్రజలను ప్రభావితం చేసింది. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో చూడండి. ఏలయనగా ఒక మనుషుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగు చేయబడుతురో అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు. ఒక మనుషుని అవిధేయత వలన ప్రపంచంలో ఉన్న మనుషులందరూ పాపులైపోయారు. కానీ ఒక్క మనుషుని విధేయత, దేవునికి తను తాను సమర్పించుకున్నాడు. దేవునికి విధేయత కలిగినడు ప్రభువైన యేసుక్రీస్తు వాడు. నా తండ్రి ఆజ్ఞ చొప్పుననే నేను చేస్తాను, తండ్రి ఇది నీ చిత్తమే, నా చిత్తము సిద్ధించకూడదు అని ప్రార్థన చేశాడు. తండ్రికి విధేయత కలిగి ఉన్నాడు. అట్టి విధేయత కలిగి ఉండడం వల్ల దేవుడు అనేక మందిని ప్రభావితం చేయగల. ఆదాములో అందరూ చనిపోయారు, యేసుక్రీస్తులో అందరూ బ్రతికించబడ్డారు. ఆదాములో అందరూ చనిపోవాలి, యేసుక్రీస్తులో అందరూ బ్రతికించబడాలి. ఎందుకంటే కడపటి ఆదాము ఆయన జీవింపజేసే ఆత్మ. అపరాధము కలిగినట్టు కృపావరము కలగలేదు. ఎట్లనగా ఒకని అపరాధము వలన అనేకులు చనిపోయినడలా మరి ఎక్కువగా దేవుని కృపయు యేసుక్రీస్తును ఒక మనుషుని కృపచేతనైన దానమును అనేకులకు విస్తరించెను. యేసుక్రీస్తును ఒక మనుషుని కృపచేతనైన దానము అని దేవుని వాక్యంలో ఉంది. రోమీయులకు రాసిన పత్రిక ఆరు ఇరవై మూడులో పాపం వల్ల వచ్చు జీతము మరణమైతే దేవుని కృపావరము మన ప్రభువైన యేసుక్రీస్తునందు నిత్య జీవము. అంటే దేవుని యొక్క కృప అనేకులకు విస్తరించబడింది. ఆ కృప ఏంటి? మనం అర్హత లేకున్నా పొందుకున్నాము, అదే నిత్య జీవము. ప్రభువైన యేసుక్రీస్తు వారిని విశ్వసించడం బట్టి మనము నిత్య జీవాన్ని పొందుకున్నాము. పాపం వల్ల మనం అందరము మరణాన్ని జీతముగా సంపాదించుకుంటున్నప్పుడు దేవుడు మధ్యలో నిలబడి మధ్య గోడను కూల్చివేసి తన కృపావరమునిచ్చాడు. అది దానముగా ఇచ్చాడు, అది ఉచితముగా అనుగ్రహింపబడింది, అది నిత్య జీవము. మన ప్రభు అయిన ఏ క్రీస్తు యేసునందు నిత్య జీవం. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ప్రభు అయిన దేవుని పిల్లారా, మీరు రక్షింపబడ్డారా? అది దేవుని కృపచేతనే. మీ అర్హతను చూసి మీరు రక్షింపబడలేదు, మీ టాలెంట్ను చూసి మీరు రక్షింపబడలేదు, కేవలము దేవుని కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కానే కాదు, ఇది దేవుని వరము. ఇది క్రియల వలన కలిగినది కానే కాదు. కాబట్టి ఎవడు అతిశయపడ వీలు లేదు. నేను గొప్ప గొప్ప కార్యాలు చేస్తున్నందుకు దేవుడు నన్ను రక్షించుకోలేదు, నేను గొప్ప వ్యక్తులను దేవుడు నన్ను రక్షించుకోలేదు. పామరులను దేవుడు ఎన్నుకున్నాడు, అజ్ఞానులను దేవుడు ఎన్నుకున్నాడు. ఈ లోకంలో ఉన్న జ్ఞానులందరినీ సిగ్గుపరచడానికై ఆయన అజ్ఞానులను ఎన్నుకునేవాడు, పామరులను నిలబెట్టేవాడు, గొప్పగా చేసేవాడు, ఆశీర్వదించేవాడు. ఇది దేవుని యొక్క కృపావరం. అది దేవుడు మనకిచ్చిన దానం. ఆదాము పాపం అందరినీ చంపేసింది. ఆదాము పాపం ద్వారా అందరికీ మరణం వచ్చింది. దేవుని యొక్క కృప ద్వారా మనం రక్షించబడ్డాము. దేవుని యొక్క కృప ద్వారా మనము పాప విముక్తిని పొందుకున్నాము. యేసుక్రీస్తుని ఒక మనుషుని చేత ఆ కృప అనేకులకు విస్తరించబడింది. ఆ కృపలో నీవున్నావు, నేనున్నాను. ఆజ్ఞ అతిక్రమించినప్పుడు అది పాపంగా పరిణమించిన సందర్భంలో దేవుని యొక్క కృప వలన మనము పాప విముక్తిని పొందుకున్నాము. మనము పాప నుండి రక్షించబడ్డాము, నిత్య జీవమును పొందుకున్నాము. మరియు పాపము చేసిన ఒక్క వలన శిక్షావిధి కలిగినట్టు ఆ దానము కలగలేదు. దేవుని పిల్లలారా, ఒక మనుషుడు పాపం చేశాడు, ఒక మనుషుడు అవిధేయత కలిగి ఉన్నాడు, ఒక మనుషుని ద్వారా శాపం వచ్చింది, ఒక మనుషుని ద్వారా తీర్పు వచ్చింది. ఆ తీర్పు వలన మనకు ఆ శిక్షావిధి కలిగినట్టు ఆ దానము కలగలేదు. నిజంగా ఆదాము ద్వారా పాపం వచ్చింది, ఆదాము ద్వారా శిక్ష వచ్చింది, ఆదామునకు తీర్పు వచ్చింది. ఆదామునకు వచ్చిన తీర్పు ఆజ్ఞ అతిక్రమిస్తే మరణమే. క్రీస్తు యేసునందు నిత్య జీవము. ఆదాముకిచ్చిన తీర్పు ఆదికాండం రెండవ అధ్యాయం పదిహేడవ వచనంలో, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్ష ఫలములు తినకూడదు, నీవు వాటిని తిను దినమున నిశ్చయముగా చచ్చెదవు. ఆ వాటిని తిన్న దినాన్నే నువ్వు చచ్చిపోతావు. నిజంగా చచ్చిపోయాడు ఆయన, ఆత్మీయంగా చచ్చిపోయాడు. తోట నుండి వెలివేయబడ్డాడు, శపించబడ్డాడు. ఆదాము బ్రతికి ఉన్న చచ్చిన వానితో సమానం. దేవునితో సహవాసం లేని బ్రతుకు చచ్చిన బ్రతికే కదా. దేవుని పిల్లలారా, దేవునితో సహవాసమును కలిగి ఉండండి. దేవుని సన్నిధిలో ఖచ్చితంగా దేవునితో ప్రతిరోజు మీరు మాట్లాడాలి. దేవుడు చెప్పే మాటలు మీరు వినాలి. ప్రతిరోజు మీరు వాక్యం చదువుకోవాలి. అలా చేయకపోతే, దేవునితో సహవాసం లేకపోతే నువ్వు ఆత్మీయంగా చచ్చిన వాడివే. ఆనాడు ఆదాము ఆ విధంగానే దేవునితో సహవాసాన్ని కోల్పోయాడు. ఈనాడు దేవుని యొక్క కృప మనకు విస్తరించబడ్డప్పుడు మనం ఆ సహవాసంలో స్థిరంగా ఉండాలి. ఆ సహవాసాన్ని మనం కలిగి ఉండాలి. దేవునితో సహవాసము చేయడము గొప్ప ధన్యత. దేవుని యొక్క కృప మనకు అనుగ్రహించి మనకు నిత్య జీవం ఇచ్చిన దేవునితో సహవాసం కలిగి ఉండవా? ఆలోచించు. నిత్యము దేవునితో సహవాసాన్ని కలిగి ఉండు. కృపావరమైతే అనేకమైన అపరాధముల మూలముగా వచ్చినదై మనుషులు నీతిమంతులుగా తీర్చబడకు కారణమా. ఈ కృపావరము కేవలం అవిధేయతను బట్టే రాలేదు, మనుషులందరి అపరాధ మూలమున వచ్చినది. అంటే మనుషులందరూ చేసే ప్రతి విధమైన అపరాధ మూలమున ఈ కృప వచ్చింది. ఆదాము అవిధేయత కలిగి ఉన్నాడు. ఒకడు దొంగతనం చేస్తున్నాడు, ఒకడు పనికి మళ్ళా పనులు చేస్తున్నాడు, ఒకడు నరహంతకుడు. వీరందరికీ దేవుని యొక్క కృప విస్తరించబడింది. దేవుడు వారందరినీ ఏర్పరచుకొని నిత్య జీవం ఇవ్వడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. దేవుడు వారిని క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు క్రీస్తు యేసుతో సహవాసాన్ని కలిగి ఉంటే, క్రీస్తు యేసునందు విశ్వాసాన్ని కలిగి ఉంటే నువ్వు నీతిమంతునిగా, మనుషులు క్రీస్తు నమ్మితే నిర్దోషులుగా తీర్చబడతారు. రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు వచనాలు కనుక చూస్తే, యేసుక్రీస్తునందలి విశ్వాస మూలమునదై నమ్మువారందరికీ కలుగు నీతి అయింది. ప్రియమైన దేవుని పిల్లలారా, నమ్మువారందరికీ కలుగు దేవుని నీతి.
మనం నీతిమంతులమవుటకు ఏ నీతి కార్యాలు చేయకున్నా క్రీస్తు యేసును నమ్ముట ద్వారా దేవుని నీతిమై ఉన్నాము. ఏ భేదము లేదు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. నిజమే, మనమందరము పాపము చేసినప్పుడు దేవుని మహిమను పొందలేకపోతున్నాం. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేత క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులమని తీర్చబడుతున్నాం. కాబట్టి ఆయన కృపచేతనే మనము నమ్మిక కలిగి ఉన్నాం. క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుతున్నాం. మనము ఉచితముగానే నీతిమంతులముగా తీర్చబడుతున్నాం. ఆనాడు ఆదాము చేసిన పాపము తరతరాలుగా మనకు అంటుకొని పాపస్తులుగా దూరస్తులుగా దేవునికి సన్నిధిలో మనల్ని చేర్చినందుకు ప్రభువైన యేసుక్రీస్తు వారు వచ్చి మన నిమిత్తము బలహీనమైన, భక్తిహీనమైన, పాపులము, దోషులము, శత్రులమైన మన కొరకు తన ప్రాణం అర్పించి తన కృపనిచ్చి మనల్ని రక్షించుకున్నాడు, నీతిమంతులుగా చేశాడు. ఆనాడు ఆదాము అవిధేయతకు గుర్తు, ఈనాడు యేసుక్రీస్తు వారు విధేయతకు గుర్తు. యేసుక్రీస్తును నమ్ముకొనండి, దేవుని రాజ్యమును పొందండి. దేవుడటి కృప మీ అందరికీ దయచేయును గాక, మీ విశ్వాసమును స్థిరపరచును గాక. దేవునితో నిత్యం సహవాసంలో ఉండండి. దేవునితో సహవాసంలో ఉన్నప్పుడు మీరు ఆత్మీయంగా బలపరచబడతారు.